గ్రామాల్లో తాగునీటి సమస్యలు వెంటనే
పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి అన్ని గ్రామాల తాగునీటి సమస్యను. పరిష్కరించాలి అన్ని గ్రామాల తాగునీటి సమస్యను. ఇవ్వాలి ఫిల్టర్ చేసిన తాగునీటిని. ఇవ్వాలి అన్ని గ్రామాల తాగునీటి సమస్యను పరిష్కరించాలి. పరిష్కరించాలి అన్ని గ్రామాల్లో తాగునీటి సమస్యను. పరిష్కరించాలి అన్ని గ్రామాల్లో తాగునీటి సమస్యను. ఇవ్వాలి అన్ని గ్రామాలకు ఫిల్టర్ చేసిన తాగునీటిని. ఇవ్వాలి అన్ని గ్రామాలలో ఫిల్టర్ చేసిన తాగునీటిని. ఇవ్వాలి అన్ని గ్రామాల. పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో పాదయాత్ర నిర్వహించి పదమూడో తేదీ ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ ఈ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. మరి ఈరోజు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు కూడా తాగునీటి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పినప్పటికీ అనేక దఫాలుగా సిపిఎం పార్టీగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ ఈ యొక్క తాగునీటి సమస్య పరిష్కారం చేయడం చేయడంలో పూర్తిగా విఫలమైనారు. కాబట్టి అదే ఉద్దేశంతోనే ఈరోజు సిపిఎం పార్టీ పాదయాత్ర నిర్వహించి మరి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు వేసవికాలం మొదలై తాగునీటి సమస్య అనే అన్ని గ్రామాలలో పెద్ద ఎత్తున తాగునీటి సమస్య ఉంటే ఈ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు పూర్తి నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఈ యొక్క తాగునీటి సమస్యను పరిష్కరించకపోగా అనేక రూపాల్లో ఒకే వాగ్దానాలు ఇచ్చి మరి మభ్యపెట్టేటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క తాగునీటి సమస్య పరిష్కారం చేసి అన్ని గ్రామాలలో మరి పెసలబండ నెమలికల్ స్కీమ్ నుంచి బసర్కోడ్ వరకు అదనపు పైప్ లైన్ వేసి, అదేవిధంగా కుప్పగల్ ఎస్ఎస్ నుంచి ఎస్ఎస్ ట్యాంక్ నుంచి పాండగోల వరకు కూడా ఎస్ఎస్ ట్యాంక్ అదనపు పైప్ లైన్ వేసి ఆ యొక్క గ్రామాలకు తాగునీటి సమస్య పరిష్కారం లే పరిష్కరించాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీగా మరి యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వము మభ్య మాటలు చెప్పి మరి అధికారులకి, ప్రభుత్వానికైతే మరి ఫిల్టర్ చేసిన తాగునీళ్లు, ప్రజలకేమో పురుగుల నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈ యొక్క ఫిల్టర్ తాగునీళ్లు కూడా ఫిల్టర్ చేయకోకుండా వచ్చేటువంటి పరిస్థితి ఉంది అన్ని గ్రామాలలో. మరి ఈ యొక్క నవలేకల్ స్కీమ్ గ్రామాలకు సంబంధించి దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు కూడా తాగునీటిని అందించలేనటువంటి పరిస్థితి చూసాం. మరి తాగునీళ్ళు లేక ఆ యొక్క ప్రజలు పూర్తి ఇబ్బందులు పడుతున్నారు. మరి అధికారులు ఏమన్నా ఒక్కసారైనా అధికారులు కానీ పాలకులు కానీ ఒక్కసారైనా గ్రామాలు పరిశీలన చేశారా అంటే అది లేదు. మరి అయితే అధికారులు కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ యొక్క కూటమి నాయకులకు ఏ విధమైనటువంటి వాగ్దాన వాగ్దానాలు ఇవ్వాలా, లేకుంటే అధికారులకి పాలకులకి ఏమి పంచాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే ఈరోజు అధికారులు ఎమ్మెల్యేలు కానీ చేస్తున్నారు. ఎమ్మెల్యే అయితే అనేక రూపాలుగా ఒక వాగ్దానం ఇస్తున్నారు తప్ప ఈ యొక్క సమ తాగునీటి సమస్యకు అయితే పరిష్కారం చూపలేదు. మరి అదే విధంగా ఎమ్మెల్యే ఈరోజు తాగునీటి సమస్య పరిష్కారం చేస్తానన్నాడు, ఎక్కడ చేసినాడు? మరి ఈరోజు నిధులు ఏమన్నా కేటాయించే తీసుకొచ్చినాడా తాగునీటి సమస్య పరిష్కారం కోసం అని చెప్పి అంటే ఎటువంటిది లేదు. మరి ఈ రోజు అధికారులు కానీ పాలకులు కానీ నిద్రపోతున్నారు. అన్ని గ్రామాల్లో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి అది తీవ్రంగా ఉన్నటువంటి ప్రజలు కూడా పూర్తి ఇబ్బందులు పడుతున్నా మరి సిపిఎం పార్టీగా ఎన్నో దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ మరి ఆ వాగ్దా పోరాటం చేసినప్పటికీ కూడా ఈరోజు సమస్య పరిష్కారం కాలేదు. ఆ ఉద్దేశంతోనే ఈరోజు సిపిఎం పార్టీ మరి ఈ యొక్క పాదయాత్ర నిర్వహించి ఆర్డబ్ల్యూఎస్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు.
ఈనాటి ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సభ్యులు వెంకటేశ్వర్లు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈరోజు మనం కొత్తగా ఈరోజు ఇది కార్యక్రమం ధర్నా కార్యక్రమం చేయడం లేదు. మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ ఆఫీస్ ముందు కొత్తగా కనిపించవచ్చు తప్ప త్రాగునీటి సమస్య గురించి ఫిబ్రవరి నెలలో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లోన సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. ఆ రోజు చెప్పారు సబ్ కలెక్టర్ గారు, అట్లాగే ఈ మేడం కూడా చెప్పారు, మేము గ్రామాల్లోన టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి అందరికీ తాగునీళ్ళు వచ్చేదానికోసం ఆ టోల్ ఫ్రీ నెంబర్ పనిచేస్తుంది, ఎక్కడ తాగునీళ్ళు రాకపోతే మీరందరూ కూడా ఫోన్లు చేయండి అని చెప్పి చెప్పారు. నెంబర్ వన్, మేము ప్రజా చైతన్య యాత్రలో భాగంగా గ్రామాల్లో తిరిగినప్పుడు అప్పుడు మంచినీళ్ళ సమస్య వచ్చింది. అప్పుడు అన్ని సమస్యలతో పాటు త్రాగునీటి సమస్య గురించి కూడా ప్రత్యేకంగా సబ్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అంటే మార్చి ఇరవై నాలుగో తేదీన ఈ దఫదఫాలుగా మేము అధికారుల దృష్టికి తీసుకుపోతున్నాం. వాళ్ళు చెప్తున్నారు మాటలు, కానీ ఇక్కడ ఆచరణలో మాత్రం తాగునీళ్ళు అందడం లేదు. ఈరోజు పెద్దతుమ్మలం గ్రామంలో మేము ప్రారంభించాం. పెద్దతుమ్మలం గ్రామంలో ఇక్కడ గ్రామస్తులు వచ్చారు. వాళ్ళకి మంచి నీళ్లు అంటే ఫిల్టర్ చేసిన శుద్ధి చేసిన నీళ్లు ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయో ఒకసారి అడగండి. ఐదు రోజులకు మించి రావడంలే. అక్కడ కట్టినటువంటి ఎస్ఎస్ ట్యాంకు ఆ జనాభాకు ఏమాత్రం సరిపోదు. ఈరోజు కాలువ పోయిన వెంటనే నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంక్ నుంచి తీసుకుంటున్నారు నీళ్లు. అంటే ఏమాత్రం సరిపోవడం లేదు. ఇప్పుడున్నటువంటి జనాభాకి రెండు వేల సంవత్సరంలో ఉన్నటువంటి జనాభాకి చాలా తేడా ఉంది. ఇరవై ఐదు ఏళ్ళ క్రితం ఉన్నటువంటి ఎస్ఎస్ ట్యాంకు ఇప్పుడు పెరిగిన జనాభాకు అనుగుణంగా ఎట్లా నీళ్లు అందుతాయి? అట్లాగే కుప్పగల గ్రామం ఉంది. కుప్పగల గ్రామంలోన నీళ్లు అక్కడే సంపు ఉంది. ఆ నీళ్ళని డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి సిస్టమ్ సరిగ్గా లేదు. అసలు కొళాయిలు ఎక్కడ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. బల్లెకల గ్రామంలోనైతే ఇంటింటి కొళాయి అసలు లేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ జలజీవన్ మిషన్ ఇప్పటి వరకు కూడా మంజూరు కాలేదు. అట్లాగే ఇప్పుడు గణేకల్ ఉంది. గణేకల్కి జలజీవన్ మిషన్ డబ్బులు వచ్చినా ఇంటింటికి నీళ్లు పోయేటువంటి సిస్టమ్ ఇప్పుడు కూడా అమలు కావడం లేదు. ఎందుకు నీళ్లు రావు? ఒక గేరికి పోతే ఒక గేరికి నీళ్లు రావు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేసిన ఏర్పాటు చేసినటువంటి ఇంజనీర్లు దాన్ని ఏర్పాటు చేసినటువంటి సిస్టమ్ సరిగ్గా లేదు.
జాలమంచి గ్రామంలోనైతే ఈరోజు కొనుక్కొని తాగుతున్నారు నీళ్లు. ఎందుకంటే ప్రభుత్వమే మీరేం చేయలేరు, ఇంకా వాళ్ళ చేతులు ఎత్తేసి ఈరోజు ప్రభుత్వము ప్రజలు కలిపి అంట ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకొని ఐదు రూపాయలకు ఒక డబ్బాలాగా అది ఒక బిందెలాగా ఉంది, దాంట్లో కొనుక్కొని తాగుతున్నారు. అంటే ఈరోజు కొనుక్కొని తాగడానికే ప్రభుత్వాలు ఉండేది మన దగ్గర. అంటే నీళ్లు కొనుక్కొని తాగండి అని మీరు ఎన్నికల్లో గెలిచినారా? ఎందుకోసం మీకు ఓట్లు వేసినట్లు ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రజలు? కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి ఈ ప్రజాప్రతినిధులు అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. దొడ్డనకేరి గ్రామంలో అక్కడ నీళ్లు చాలా మంది మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, అక్కడే నీళ్లు పోతున్నాయి, అన్ని నీళ్ళన్నీ ఆడేపోతున్నాయి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మేము తీరా చూస్తే అక్కడ వద్దు, తీరా చూస్తే అక్కడ వాళ్ళు కూడా చెప్తున్నారు మాకు వారం రోజులనే నీళ్ళు రావడం లేదు. ఎవరు చెప్పారు మేము కూడా వస్తాం మీ దగ్గరికి అని చెప్పి చెప్తున్నారు. వారం రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి అక్కడ కూడా. ఈ మధ్యనే ఆ నీళ్లు సక్రమంగా రాకనే ఒక రైతు సంపు తవ్వుకుంటే ఆ సంపులో పడి రెండేళ్ల పిల్లోడు చనిపోయిన సంఘటన మనందరికీ తెలుసు. మరి ఎవరు తెచ్చిస్తారు ఆ ప్రాణాన్ని? నీళ్ళ కోసమే కదా ఆ పిల్లోడు ఆయన సంపు తవ్వుకునింది, నీళ్ళ కోసమే కదా ఆ పిల్లోడు దాంట్లో పడి చనిపోయింది. కొత్తూరు గ్రామానికి వెళితే కొత్తూరు గ్రామంలోనే పైన లీక్ అయినటువంటి నీళ్లు పట్టుకుంటున్నారు అక్కడ జనాలంతా. అక్కడికి జాలమంచి నుంచి కూడా వచ్చి నీళ్లు తీసుకుపోతారని చెప్పి చెప్తున్నారు ఆ గ్రామస్తులే. అంటే నిజంగా వీళ్ళు సమస్యను పరిష్కరించాలనుకున్నప్పుడు దానికి ఏ రకంగా పరిష్కారం కావాలా అనేది ఆలోచన చేయాలా. ఈరోజు మాంత్రిక్ కానీ పెసలబండ కానీ ఈ గ్రామాలన్నింటిలో కూడా పది రోజులు మినిమం పది రోజులు, పది రోజులకు వస్తే గొప్పనే వాళ్ళకి. అట్లాగే ఆరెకలు దాటిన తర్వాత పదహైదు రోజులు ఇంకా, అట్లే పెద్ద పెండకలు చిన్న పెండకలు పోతే నెల రోజులు ఇంకా, పెద్ద పెండకాయలు చిన్న పెండకాయలు బసరకోడు సలకలకొండ ఈ అలసందగుత్తి గ్రామాలకైతే నెల రోజులకు ఒకసారి, నెట్టెకల గ్రామానికి కూడా పదహైదు ఇరవై రోజులకు ఒకసారి నీళ్లు. నిన్న సమ్మగాలకు పోయినాం, మేము తిరుగుతూ ఉంటే మేము ఎట్లెట్లా పోతుంటే అట్లట్లా నీళ్ళు వస్తున్నాయంట. వాళ్ళే చెప్తున్నారు ప్రజలు, మేము కాదు, వాళ్ళే చెప్తున్నారు అన్న మీరు వస్తున్నారేమో అని తెలియదు కానీ మీ పాదయాత్ర వస్తుందని తెలిసేమో కానీ మాకు నీళ్ళు వస్తున్నాయి ఈరోజు అంటున్నారు. అంటే నెల రోజులే నీళ్ళు అంటున్నారు అంటే సంతోషమే. మీరు పై పై మెరుగులు దిద్ది తాత్కాలికంగా పరిష్కారం చేయొద్దు, దీనికి శాశ్వత పరిష్కారం చూపండి. నెమలికల్ స్కీమ్ కింద వేసినటువంటి పైప్ లైన్ ముప్పై సంవత్సరాల క్రితంది. ఈరోజు ఎముకలు ఇరిగిపోయిన మనిషి ఎంతవరకు నడవగలుగుతాడు? శరీరంలో ఉన్నటువంటి ఎముకలన్నీ డ్యామేజ్ అయిపోయిన తర్వాత ఎంత కాబట్టి ఏ పైప్ పనిచేయడం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు నీళ్లు పోవు అనేది అందుకోసమే మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా స్కీమ్ బసర్కోడ్ వరకు ప్యారలల్ గా అదనపు పైప్ లైన్ వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నిన్న సంబగాలకు పోయాం. సంబగాల్లో చూస్తే సాయంత్రము చాలా బాధేస్తుంది. అసలు కొళాయిలు లేవు, ఆ కొళాయిలకి నీళ్ళు ఎక్కడం లేదంట. పెద్ద పెద్ద గిన్నెలు డబర్లు అట్లాంటివి పెట్టుకొని డబ్బాలతో నీళ్లు తోలుకున్నటువంటి దుస్థితి ఈరోజు చూస్తున్నాం. మనమేమో ఆకాశంలోకి పోయి ఈరోజు అంత అంతరిక్షంలోకి వెళ్ళిపోయి ఈరోజు మనం అంతరిక్షంలో మేడలు కడదామని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. కానీ గ్రామాల్లో ఆదోని మండలంలో చాలా సిగ్గుచేటైనటువంటి విషయం ఇది. ఖచ్చితంగా త్రాగడానికి మంచినీళ్ళు దొరకడం లేదంటే ఇది ఎవరి బాధ్యత? ఇది ప్రభుత్వందే బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత, ప్రభుత్వ అధికారుల బాధ్యత అని చెప్పేసి మేము ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఆరకల్ ఎస్సీ కాలనీలో చూస్తే అసలు నీళ్లే రావని చెప్పేసి అంటున్నారు. ఆరకల్లోనైతే సంపు ఉంది, ఆ సంపులకు తోడుకొని నీళ్లు బయటికి తీసుకుంటున్నారు. కొళాయిలు ఎప్పుడు వస్తాయో తెలియదు. సంపదల్లో కూడా అదే పరిస్థితి, సంప దగ్గర పోయి నీళ్లు తెచ్చుకోవాలా అంటే ఇట్లాంటి పరిస్థితి మండలంలో ఉంటే అధికారులు దీనికి తగినటువంటి తగినటువంటి ఏర్పాట్లు చేయకుండా, ఈరోజు దానికి తగినటువంటి విధంగా చర్యలు చేపట్టుకోకుండా, ఈరోజు నిధులు కేటాయించుకోకుండా త్రాగునీటి సమస్యను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకోసమే సిపిఎం పార్టీగా ఈరోజు మేము పాదయాత్ర నిర్వహించినాం. దాదాపు ఇరవై ఒక్క గ్రామాల్లో మా పాదయాత్ర కొనసాగింది. మూడు రోజుల పాటు మా కార్యకర్తలు నాతో పాటు మా కార్యకర్తలు కూడా నడవడం జరిగింది. ఆ రకంగా ఈరోజు మేము ఎందుకు నడిచామంటే మేము మామూలుగా స్కూటర్లు వేసుకొని కానీ తిరగవచ్చు, కనీసం మా కష్టం విలువైన వీళ్ళకి తెలియని అధికారులకు అని చెప్పేసి మేము తిరిగాం. కాబట్టి తిరిగేదానికైనా ఈరోజు ఖచ్చితంగా నీళ్ళు వస్తున్నాయి, కానీ ఇప్పుడు ఈ నీళ్లు తాత్కాలికంగా కాదు, మాకు కావాల్సింది శాశ్వత పరిష్కారం కావాలి. ఈరోజు చాలా వాళ్ళ అధికారులు చెప్తున్నారు మేము ఎస్టిమేషన్లు వేసి పంపిస్తున్నాం అంటున్నారు. ఎస్టిమేషన్ వేసిన తర్వాత నిధులు ఎవరు తేవాలా? ఎమ్మెల్యే తీసుకురావాలా? మరి ఎమ్మెల్యేకి ఆ బాధ్యత ఉందా? ఒకసారి ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాలా? ఎంపీ గారు అయితే నిద్రపోతున్నారు, ఆయనకు అసలు పట్టడంలే. ఇక్కడ తాగే నీళ్ళన్నా రాని ఏమన్నా కానీ ఆయనకి పట్టడం లేదు, ఎందుకంటే వాళ్ళు ఓట్లు వేయలేదేమో ఆయనకి. అందుకోసం మీరు ఎంపీ గారు గెలిచి ఇంట్లో కూర్చున్నారు బస్తిపాటి నాగరాజు, ఆయన ఏం చేస్తున్నట్లు? కాబట్టి ఈరోజు కూటమి నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు అబద్ధపు మాటలు చెప్పొద్దండి. తాగేదానికి కూడా మంచి నీళ్ళు ఇవ్వడం చేత కాకపోతే మీరు రాజీనామా చేసి వెళ్ళండి తప్ప ఇట్లాంటి పని మీరు చేయొద్దు. కాబట్టి ప్రజలందరూ కూడా కోరుతున్నారు, మమ్మల్ని నిలదీస్తున్నారు గ్రామాల్లో, మీరు భలే వచ్చినారు పోండయ్యా, అంతా ఇదే మాటలే చెప్పేదని చెప్పి చెప్తున్నారు. చిన్న పెండకల్ అయితే ఒక మహిళ మా దగ్గర వచ్చి గొడవ పడింది, మీరు బాగా వచ్చినారు, మీరు మాటలు చెప్తున్నారు తప్ప మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి మమ్మల్ని అంటున్నారు. ఎవరి ఎవరిది ఇది? ఎవరు అవసరం మాకు తగిలింది ఒకసారి ఆలోచన చేయాలా? కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పటికైనా ఆలోచన చేసి అధికారులు వాళ్ళు ఏం చెప్తారో నిర్దిష్టంగా సమాధానం చెప్పాలి, నిర్దిష్టంగా మాకు హామీ ఇవ్వాలి. ఆ రకంగా హామీ ఇవ్వకపోతే భవిష్యత్తులో ఈ ఆఫీస్ ముందే ఇక్కడే ఖచ్చితంగా నిరాహార దీక్ష కూడా చేయడానికి సిపిఎం పార్టీ వెనకాడదు. కాబట్టి మీరు ఏదో ఈరోజు వాళ్ళు పాదయాత్ర చేసిన ధర్నాతో ముగిసిపోతుందని చెప్పి అనుకుంటే పొరపాటు. కాబట్టి మేము కూడా ఎవరికేమి ఇబ్బంది కలిగించలే, ఇక్కడ ఆఫీస్ ముందు కూర్చున్నాము. కాబట్టి పోలీస్ అధికారులు కూడా మా గురించి ఆలోచన చేయాలి. పది నిమిషాల టైం అంటే మేమే మీడియం గొడవ పడడానికి వచ్చినామా? అధికారుల ముందు అడగడానికి వచ్చినాం. సార్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి ఆ రకంగా. కాబట్టి సిఐ గారు పది నిమిషాల టైం ఇచ్చినారంటే పది నిమిషాలు అన్ని కార్యక్రమాలు అయిపోతాయా? మేము గత మూడు నెలల నుంచి పోరాడుతున్నాం, అడుగుతూనే ఉన్నాం, నీళ్ళు ఇవ్వడంలే. కాబట్టి అధికారులు కూడా ఆలోచన చేయండి, ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదు.
ఈరోజు మేము ఆఫీస్ ముందు కూర్చున్నాం, రేపు రోడ్డు ఎక్కుతాం అవసరమైతే. కాబట్టి ఆ రోజైనా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే మరిన్ని ఉద్యమాలు చేపట్టడానికి సిపిఎం పార్టీ వెనగడు వేసే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సరే సోదరి సోదరులారా, ఈరోజు మా సిపిఎం పార్టీ పాదయాత్ర బృందం నిన్ననే నైటు నెట్టెకల్ గ్రామంలో మేము ముగించుకున్నాము. మూడు రోజుల నుంచి కూడా మేము పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ మూడు రోజుల పాటు ఎన్ని గ్రామాలు మేము పర్యటన చేసినామంటే పాదయాత్ర ద్వారా దగ్గర దగ్గర ఇరవై రెండు గ్రామాలు పర్యటన చేశాం. ఇప్పుడే మా నాయకులు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. మేము పాదయాత్ర సందర్భంగా మాకు ఎన్ని సమస్యలు మా దృష్టికి వచ్చినాయని చెప్పేసి ఇప్పుడు మా నాయకులు అన్ని విషయాలు కూడా మీకు చెప్పడం జరిగింది. కాకపోతే మేము పెద్ద తుంబళం గ్రామంలో మొదలుపెట్టాము. నెట్టేకల్ గ్రామంలో నిన్న నైటు మా పాదయాత్ర ముగించుకొని ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ఈఏ గారి ఆఫీస్ ముందు ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మన ఆదోన్లో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు కానీ, ఈ గారు కానీ, డి గారు కానీ గ్రామాల్లో పర్యటన చేయండి. ఫస్ట్ మీరు గ్రామాల్లో పర్యటన చేసి మా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్య ఎవరు పరిష్కరించాలో దీన్ని అధికారులు మాతో ఏం లేదని చెప్తారు. ఎమ్మెల్యే గారు ఏదన్నా ఉంటే ఏదో ఒక గ్రామానికి పోయి ఏదో ఒక సమస్య చెప్పి, లేదంటే అక్కడ ఉన్నటువంటి వాటర్ మ్యాన్ ని చెట్టుకు కట్టేసి కొట్టండి అని చెప్పు, లేదా ఇట్లా అనేక మాటలు చెప్పేసి ఈరోజు ఆయన పర్యటన చేస్తా ఉన్నాడు ఆదోని మండలంలో కొన్ని గ్రామాల్లో. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈరోజు అడుగుతా ఉన్నాం. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా మేము సిపిఎం పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే కనుక రోడ్లు ఎక్కే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అవసరమైతే నిరాహార దీక్షలు కూడా మేము ఇక్కడే చేపడతామని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఈరోజు మీ మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మా అన్న చెప్పా, ఎంపీ సంవత్సరం అయిపోయింది, ఆదోని ఎట్లుందో కూడా తెలియదు, కనీసం గ్రామాలు ఎట్లున్నాయో తెలీదు, ఆదోని మండలంలో ఉన్నటువంటి గ్రామాలు ఎట్లున్నాయో కూడా తెలీదు. ఆయన గెలిచి ఆయన కర్నూలులో కూర్చోవడం కాదు, ఈ రోజు మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన తర్వాత వాళ్ళ సమస్యలు తీర్చాల్సింది ఎవరు అని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీకి అడుగుతా ఉన్నాం. అందుకనే అయ్యా ఎంపీ గారు, మీరు ఏం చేస్తారో తెలీదు, మా ఆదోని మండలానికి నీటి సమస్య చాలా ఉంది. ప్రతి గ్రామానికి వెళితే ఇరవై రోజులు ముప్పై రోజులు కనీసం నెల అని చెప్తా ఉన్నారు చాలా గ్రామాలు. ప్రజలు ఏం తాగి బతకాలా? అన్ని ప్రతి చిన్న కార్యక్రమం జరిగితే కనుక అక్కడ ట్యాంకర్లు కొనుక్కొని డబ్బులు పెట్టి కొనుక్కొని నీళ్ళు తాగాల్సిన పరిస్థితి ఈ రోజు ఆదోని మండలంలో దాపరించింది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు కూడా ఆ రోజు మాకు పెద్ద పెద్ద మాటలు చెప్పారు.
ఏం చెప్పారు? మా ఆదోనికి వచ్చిన తర్వాత ఆదోన్లో నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను కేంద్రం దగ్గరికి పోయి వెయ్యి కోట్లు తెచ్చి ఈ ఆదోని అభివృద్ధి చేసి చూపిస్తాను, లేకపోతే కనుక నన్ను ఏం ఎమ్మెల్యే అనొద్దండి అని చెప్పేసి ఆయన కూడా ఆ రోజు ఆ మాట చెప్పాడు. ఆ సంవత్సరం అయిపోయింది. ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారు మీరు? ఇప్పటి వరకు గ్రామాల్లో పర్యటన చేసి ఎక్కడ సమస్య మీరు పరిష్కారం చేశారో అది కూడా చూపించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, మాటలు చెప్పడం కాదు, అక్కడ పని కావాలా, ప్రజలకి నీళ్ళు అందించండి. నీళ్ళు అందించకపోతే మీరు మాటలు చెప్పి ఏం ప్రయోజనము? మాటలు చెప్పి ఈ కాలాన్ని ఎల్లగొడుతున్నారే తప్ప అక్కడ సమస్యలు పరిష్కారం అవడం లేదు. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పాలకులు కానీ మేము సిపిఎం పార్టీగా అనేక సార్లు చెప్పాం, అయ్యా చాలా గ్రామాల్లో నీటి సమస్య తీవ్రంగా ఉంది. ఇంతకు ముందు పెద్ద ఎత్తున చాలా గ్రామాల్లో కూడా మహిళలు బిందెలు పట్టుకొని సచివాలయాలు ముట్టడించి రోడ్లు దిగ్బంధన కార్యక్రమాలు కూడా చేశారు. ఆ టైంలో కొంత గొప్ప చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేశారే తప్ప ఇప్పటికీ పూర్తి పరిష్కారం చేయలేని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ఈ గారు కూడా మా ఆదోని మండలాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లోనైనా కనీసం మా ఆదోని మండలానికి కొత్త పైప్ లైన్లు, అదనపు పైప్ లైన్లు వేయాల్సి ఉంది. ఆ పైప్ లైన్లు కూడా వేయాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అందుకనే మీ కోటే చెప్పేది అధికారులు కూడా ఏదో మీకి మాకి శత్రుత్వం లేదు, మాకు అక్కడ సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారం కోసమే మేము ఈరోజు ఈ పోరాటాలు దిగాం. ఎర్ర ఎండలో కాళ్ళు కాలిపోయి బొబ్బులు ఎక్కినా కూడా పాదయాత్రలు చేశామంటే ఎందుకోసం చేశాము? ఈరోజు సమస్య పరిష్కారం కోసమే. ఈరోజు సమస్య పరిష్కారం చేయాలి, అప్పుడైనా ఈ ప్రభుత్వానికి కనీసం చలనం వస్తుందని చెప్పేసి కూడా మేము ఈరోజు పాదయాత్రలు నిర్వహించాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొండి నిద్ర మాని ఈ సమస్య పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో దిగ్బంధన కార్యక్రమాలు అవసరమైతే ఆఫీసర్లంతా కూడా బయటికి పంపించి ఈ ఆఫీసులు గేట్లు వేసి తాళాలు కూడా వేస్తామని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. అందుకనే రాబోయే రోజుల్లో ఈ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేయాలని తెలియజేస్తూ, అదేవిధంగా నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఇక్కడ వచ్చినటువంటి సిపిఎం పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
ఈ యొక్క ధర్నా కార్యక్రమం.
మెయిన్ మీ డిమాండ్ ఏంటి? పెద్ద తుంబలం గ్రామానికి అదనపు ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేయాలి, రోజు మార్చి రోజు తాగునీరు సరఫరా చేయాలి, First demand.
అవును మేడం.
రెండోది కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంక్ పాండవగల్ వరకు అదనపు ప్యారలల్ పైప్ లైన్ వేయాలి. థర్డ్ ఏంటి? నెమలికల్ ఎస్ఎస్ ట్యాంక్ నుంచి బసరకోడూరు వరకు రెండో పైప్ లైన్ వేయాలి.
అవును మేడం.
నెక్స్ట్ మండలానికి వంద కోట్ల రూపాయలు నిధులు కేటాయించి అన్ని గ్రామాల్లో అంతర్గత పైప్ లైన్, ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణాలు పూర్తి చేసి ఇంటింటికి కుళాయిలు ఏర్పాటు చేయాలి.
అవును మేడం.
జల్ జీవన్ మిషన్ ద్వారా నిధులు మంజూరు కాని గ్రామాలకి తక్షణమే నిధులు మంజూరు చేయాలి.
Okay madam.
వేసవి దృష్ట్యా అన్ని గ్రామాల బోర్డులు, చేతి పంపులు, చిన్న చిన్న రిపేర్లను పూర్తి చేసి వాడుకోవడానికి లేదా పశువుల త్రాగునీరు ఏర్పాటు చేయాలి.
తాత్కాలికంగా నీళ్లు అందని గ్రామాలకు ట్యాంకుల ద్వారా త్రాగునీటిని ఇవ్వాలి. చిన్న హరివరం దగ్గర నిర్మించిన ఎస్ఎస్ ట్యాంక్ నుండి సంతకోడూరు వరకు పైప్ లైన్ వేయాలి.
ఓకే మేడం. పెద్ద రణం వరకు
సో మీ దగ్గర ఎనిమిది డిమాండ్లకు గాను ఇప్పుడే ఏంటంటే గవర్నమెంట్ కూడా దీని మీద వాటర్
ఇంకొక డిమాండ్ మేడం, మేము రాయింది మీకు మనకు సలకలకొండ గ్రామానికి ఒక బోరు శాంక్షన్ అయింది. ఆ బోరు వేయకుండా ట్యాంకర్లు ఏర్పాటు చేసినారని చెప్పేసి ఆ గ్రామస్తులు వచ్చినారు. వాళ్ళు కూడా మీ దృష్టి.
నేను చెప్తా నేను చెప్తాను ఫస్ట్.
సరే మేడం.
సో మీరు ఇప్పుడు ఈ ఏదైతే పాయింట్స్ చెప్పారో వాటికి అన్నిటికి కూడా నిన్ననే మాకు వచ్చింది ఏంటి, గవర్నమెంట్ నుంచి వాటర్ డ్రాల్ పర్మిషన్ వచ్చింది.
మేడం
అంటే ఏంటి, పులికనుమ రిజర్వాయర్ నుంచి మనకి అంటే వాటర్ గ్రిడ్ చేసుకునే దానికి ముందస్తు ఫస్ట్ ఏంటి వాటర్ డ్రాల్ పర్మిషన్ ఇస్తారు.
మేడం మేడం అవును మేడం.
కాబట్టి ఆ పర్మిషన్ వచ్చింది అంటే ఏంటి, త్వరగా మీ ఆదోని మండలంకి మంత్రాలయం దానికి ఇంకా వాటర్ గ్రిడ్ పనులు మొదలు పెట్టేదానికి ఇంకా ఆస్కారం ఉంది.
అవును మేడం.
కాబట్టి ఇది ఇంకా అంటే
ఒక చిన్న విషయం అంటే పులికనుమ ప్రాజెక్టు ఐదు మండలాలకు, మంత్రాలయం కాన్స్టిట్యున్సీ నాలుగు మండలాలు, ఇది
సార్ అవును సార్. నాలుగు ఇది మండలం.
ఆదోని కాన్స్టిట్యుయెన్సీ
మండలం కలిపి నూట ముప్పై నాలుగు గ్రామాలకు కలిపి ఐదు వందల పదకొండు పాయింట్ రెండు ఏడు కోట్లకు పంపించాం.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
అది క్లియరెన్స్ పోతే ఇప్పుడు నిన్ననే వాటర్ హాల్ పర్మిషన్ టెంటేటివ్గా ఇచ్చినారు.
సార్ అవును సార్.
జిల్లాకంతా కలిపి మన ఇది పులికనుమ మాత్రమే పర్మిషన్ ఇచ్చారు.
అవును సార్.
కాబట్టి ఇది ఒక ముందు స్టెప్ మాత్రమే.
మంచి శుభపరిమాణం.
అవును సార్.
కాబట్టి
మీ అందరి ఎఫర్ట్స్కి గవర్నమెంట్ కూడా పాపము చాలా స్పెషల్గా తీసుకొని ఇచ్చింది కాబట్టి మీరు గవర్నమెంట్కి థ్యాంక్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ అలానే
ఎందుకంటే జేజేఎం ప్రోగ్రామ్ లాస్ట్ ఇయర్ ఎనభై మూడు కోట్లు ఒక ఆదోని మండలానికి వచ్చింది, అదన్నీ క్యాన్సిల్ చేసినారు.
అవును సార్. అవును సార్.
తర్వాత మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని వర్కులు అన్ని కలిపి రీవాంపు కింద వాళ్ళు రెండు వందల కోట్లు పెట్టి అడిషనల్గా సెంట్రల్ గవర్నమెంట్ చేసి మొత్తాన్ని కలిపి ఐదు వందల కోట్లకు క్లియరెన్స్ దాదాపు ఒక రెండు నెలల్లో వచ్చేస్తుంది.
సార్ సార్ అవును సార్.
తర్వాత ప్రాసెస్ ఇప్పుడు వరకు
మరి నెల రెండు నెలల వరకు పరిస్థితి
వినండి, అదే అంతవరకు ఇప్పుడు ఏంటంటే ఈ సమ్మర్లో
టెంపరీగా పర్మిషన్
మేడం
రెగ్యులర్గా మేము మొన్న కూడా మానిటర్ చేస్తున్నాము, సబ్ collector గారు కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారు.
madam మేడం
ఇప్పుడు ఆదోనిలో ఈ ప్రజెంట్ అయితే ఒక విలేజ్కి ట్రాన్స్పోర్టేషన్, రెండు విలేజ్లు కదమ్మా ప్రజెంట్, రెండు విలేజ్ల ట్రాన్స్పోర్టేషన్, ఒక విలేజ్ హైరింగ్ పెట్టాము.
నాలుగు వేలు మేడం.
మేడం
ఇది కాకుండా మొన్న మొన్న మేము మీటింగ్ పెట్టుకొని సర్పంచెస్ తోటి అందరితోటి పెట్టుకొని ఇంకో మూడు విలేజెస్కి transportation కావాలన్నారు.
madam madam
అది ఈ రేపటి లోపల, రేపు రెండు లోపల దాన్ని కూడా పెడుతున్నాము.
okay
June fifth నుంచి ఇంకో రెండు గ్రామాలకు కావాలన్నారు.
అవును మేడం.
సో టోటల్ ఎక్కడెక్కడైతే ప్రతిరోజు మేము రివ్యూ చేసుకుంటూ ఎక్కడెక్కడైతే మీకు వాటర్ ప్రాబ్లం ఉంది అంటున్నారో మేము కూడా ఏదో నాలుగు రోజులకి ఇస్తున్నాము అని చెప్పే ధోరణిలో కూడా లేదు. సో మా మధ్యలో ఒక రెండు రోజులు రెండు రోజులు లేట్ అయ్యింది అనగానే మా వంతు బా చర్యగా మేము కూడా తప్పకుండా మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే
సో మీరు కూడా మీ కోరిక అనుకూలం త్వరలో కూడా ఇదైపోతుంది కాబట్టి మీరు కూడా గవర్నమెంట్తో సహకరించాలి.
ఓకే మేడం, ఇది తీసుకోండి మేడం మా మెమోరాండం అంటే అది కరపత్రం పట్టుకోండి సార్.
అది జేజేఎం ప్రోగ్రామ్.
రెండేళ్ల నుంచి చేస్తున్నాము, ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చింది.
ఓకే సార్, సరే సార్, ఇది కింద సార్.
కాబట్టి దేవుని దేవాల ఇది
పులికల్ మండలం పాయింట్ ఫైవ్ టీఎంసీ అంటే ఉండేది వన్ టీఎంసీ, సగం డ్రింకింగ్ వాటర్కి అలొకేషన్ చేసేసారు.
అవును సార్, అవును సార్,
ఇది స్టేట్ వైడ్ ఇచ్చిన లిస్టులో వచ్చిందండి.
అవును అవునులే సార్, అవునులే సార్,
మొత్తం ఎనిమిదే ఇచ్చారు రాష్ట్రంలో, ఎనిమిదిలో మంది ఒకటి.
మనది కూడా వచ్చింది పులికన్పేట.
కాబట్టి కొద్దిగా ఆశాజనకంగా ఉంది. దయచేసి మీకు ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు మా డిపార్ట్మెంట్ తరఫున ఉంటాయండి, కొద్దిగా ఏదన్నా ఉంటే మాకు చెప్తే మేము కూడా
Okay sir, okay sir,
లేదు సార్, అట్లాంటివి ఏమన్నా
మీరు
రెక్టిఫై చేసుకుంటాం.
ఉంటే మీరు దృష్టికి తీసుకొచ్చాము, సరి చేస్తే
చేసుకుంటాం చేసుకుంటాం
తీసుకొని
సరిపోతుంది
sir sir
చేసుకుంటాం.
వచ్చారు కదా, తప్పకుండా మేము సాల్వ్ చేస్తానే
sir okay okay okay
సరి చేస్తే.
ఉన్నాము ఎప్పుడైనా.
copy మనకు ఇవ్వడం జరిగింది. ఇది శాశ్వతంగా పరిష్కారం కోసమే మేము చేస్తున్నాము. వాటర్ గ్రిడ్ మంజూరు అయింది మనకేం చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలోనే ఎనిమిది మంజూరు అయితే మన ఆదోనికి కూడా, ఆదోని మండలానికి ప్లస్ మంత్రాలయం నియోజకవర్గానికి కలిపి వాటర్ గ్రిడ్ మంజూరు అయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే డిస్ట్రిబ్యూషన్ కూడా ఇప్పుడు ఎక్కడైతే నీళ్లు పూర్తి స్థాయిలో రాకపోతే అక్కడంతా బాగానే విన్నారు మేడం కూడా. ఆ రకంగా మనకేమి మా చేత కాదు, లేకపోతే మా చేతిలో లేదనేటువంటి మా భాష అయితే రాదు. మొత్తానికి స్పందన అయితే ఉంది. మేము పాదయాత్ర చేస్తున్నాం అనగానే అన్నతో మాట్లాడి, వెంకటేష్ అన్నతో మాట్లాడి మా నెంబర్ కూడా తీసుకొని మమ్మల్ని పిలిపించి మాట్లాడింది. కాబట్టి మనం చేయాల్సిన కార్యక్రమాన్ని చేసాము కాబట్టి ఈరోజు మనకు ఒక అవకాశం పాదయాత్ర ద్వారా ఇది మనకు జీవో కూడా రావడం అనేటువంటిది మంచిదే. కాబట్టి అందుకోసమే పోరాడితే పోయేది ఏమీ లేదు, పోరాడితే సాధించుకుంటాం తప్ప ఏమి పోయేది లేదు. అందుకోసం మనం ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఏదైనా మళ్ళీ మధ్యలో సమస్యలు వస్తే ఖచ్చితంగా మనం అధికారుల దృష్టికి తీసుకురావడం, లేదా అవసరమైతే ఎక్కడికక్కడ నిరసనలు తెలియజేయడం ద్వారా అవన్నీ రెక్టిఫై కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు అధికారులు స్పందించినారు. మనం కూడా ఇంకా అయిపోయిందిలే అని చెప్పేసి అనుకోకుండా మనం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఎక్కడికక్కడ సమస్యలను కూడా అధికారుల దృష్టికి తీసుకురావడానికి కృషి చేయాలా. అట్లాగే సలకలకొండ గ్రామానికి కూడా రేపు మంగళవారం రోజు బోరేపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మనం పోరాడితే ఏదైనా దిగి వస్తుంది తప్ప పోరాడుకోకుండా ఏది రాదు. కాబట్టి ఆ రకంగా మీరు పోరాటానికి మద్దతు ఇచ్చినందుకు, పాదయాత్రలో పాల్గొన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సింగన్న గారికి ధన్యవాదాలు.
అయ్యప్ప గారు మాట్లాడి ముగిస్తారు.
ఇప్పుడు సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యుడు అయ్యప్ప పాదయాత్ర తొడలు తెరిచిపోయి అయ్యప్పకి
మైక్.
ఈరోజు
మాట్లాడారు లేదా పాదయాత్ర చేసి మనిషి ఇది అయిపోయినాడు.
గత మూడు సంవత్సరాలు మూడు రోజుల నుంచి ఈ పాదయాత్ర చేసి ఈ పాదయాత్ర చేసినటువంటి ప్రతి నాయకునికి మరి యొక్క ధర్నాకు వచ్చిన అన్ని గ్రామాల నుండి అన్ని సమస్యల గురించి అన్ని వివిధ రకాలుగా సమస్యలున్నాయి. మంచినీళ్ళ పైప్ లైన్ నుంచి కూడా పైప్ లైన్లు అయితేనేమి, అదనంగా పైప్ లైన్ అయితేనేమి, మరి ఇంకా సమ్మర్ స్టోరేజ్లు అయితేనేమి, అన్ని రకాల సమస్యల పైన ఈరోజు మనము ధర్నా కార్యక్రమం వచ్చినందుకు, మా పాదయాత్రకు మీరు అన్ని గ్రామాల నుండి సహకరించినందుకు, మరి అన్నీ ఇప్పుడు ఇదేమో అయిపోయిందని మనం అనుకోవద్దండి. ఇది తక్షణమే మనము ఒక రెండు నాలుగు ఒక నెల రోజులు చూసి ఎండాకాలం ఏమైనా మనం ఎండాకాలంలోనే చేయాలి. ఈ ఎండాకాలం చేసిన వాళ్ళు కూడా తక్షణం స్పందిస్తారు. మన గ్రామాల ప్రజలు కూడా వర్షాలు వస్తే రెండు పోయిస్తారు. కాబట్టి ఏదేమైనా మనం సమ్మర్ ముగిసే లోపల ఈ కార్యక్రమాన్ని మరి మునుముందు కూడా తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ వచ్చిన ప్రతి నాయకునికి, ప్రతి గ్రామంలో వచ్చిన సోదరులకు, అందరికీ, రైతులకు, మహిళలకు అందరికీ మా యొక్క పాదయాత్ర సిపిఎం పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. పరిష్కరించాలి తాగునీటి సమస్యను, పరిష్కరించాలి తాగునీటి సమస్యను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పోరాడదాం, పోరాడదాం, తాగునీటి సమస్య పరిష్కారం అయ్యే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
సిపిఎం, సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.